కేవలం రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఉద్దేశంతో ఇప్పుడు అమెరికా భారతదేశంపై ఇరవై ఐదు శాతం టారిఫ్తో విరుచుకుపడింది. అయినా సరే భారత్ మాత్రం దీని గురించి ఎటువంటి ఆందోళన చెందలేదు. అయితే కొంతమంది అంటున్నట్లుగా భారత్ కూడా ఇప్పుడు అమెరికా మీద విరుచుకుపడుతుంది, సుంకాలు అంటే ప్రతీకార సుంకాలు వేస్తుంది అంటూ కొంతమంది అయితే రెచ్చగొట్టే ధోరణులు చేస్తున్నారు. దానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం అలాగే ప్రభుత్వ అధికారులు ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లేదు. మేము ప్రతీకార సుంకాలు వేయము, అలాగని ట్రంప్ మీద మేము విభేదాలు సృష్టించుకోము, ఇది సామరస్యంగా పరిష్కరించుకోవాల్సినటువంటి సమస్య. అయితే రష్యా దగ్గర కూడా చమురు కొనడం ఆపము. చమురు మాత్రమే కాదు, మిగతా ఏవైతే వ్యాపారాలు జరుగుతున్నాయో రష్యాకి భారత్కి ఆ వ్యాపారాలన్నీ సజావుగానే సాగుతాయి. అయితే ట్రంప్తో కూడా మేము విభేదాలు పెట్టుకోము. ఎందుకంటే చిన్న పరిశ్రమలు, రైతులు, వ్యాపారులు దేశ ప్రయోజనాలకే ముఖ్య ప్రాధాన్యత కాబట్టి ట్రంప్తో అంటే మనం అమెరికాతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏ విభేదాలు పెట్టుకోము, ట్రంప్తో కూడా మాట్లాడుతాం. అందుకే పీయూష్ గోయల్ ఉన్నారు కదా వాణిజ్య మంత్రి, ఆయన కూడా ఇప్పుడు అమెరికా అధికారులతో మాట్లాడడం జరుగుతోంది. ప్రతీకార చర్యలు అయితే ఉండవు, కానీ ట్రంప్కు వివరించే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. వీళ్ళు వింటే విన్నారు, లేకపోతే లేదు. అంతేకాకుండా దీనివల్ల భారతదేశానికి నష్టం కూడా వచ్చే విధంగా ఉందంటూ కొంతమంది చెప్తున్నారు. దాని మీద కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు కూడా యుఎస్ఏ మనం అణ్వాయుధాలు తయారు చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి ఆంక్షలు విధించింది. అయినా సరే మనం భయపడలేదు. పైగా అప్పుడు చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ, ఇప్పుడు మన దేశంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకా అమెరికా ఇదే విధానంలో ఉంటే ఒక ఐదారు నెలల ఇబ్బందులకు గురవుతాం. తర్వాత మన వ్యాపారాన్ని బయట వేరే దేశాల్లో కూడా మనం కొనసాగించవచ్చు. దీనికి భయపడాల్సిన అవసరం లేదంటూ ప్రభుత్వ అధికారులు అయితే ఇప్పుడైతే నిర్ణయం తీసుకున్నారు. ట్రంప్తో మాత్రం విభేదాలు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు మనం ట్రంప్ సుంకాలు విధించాడని మనము ప్రతీకార సుంకాలు విధిస్తే అటు ప్రభుత్వాలు బాగానే ఉంటాయి, అధికారులు బాగానే ఉంటారు, నాయకులు బాగానే ఉంటారు. ఇక్కడ నష్టపోయేది ఎవరంటే రైతులు నష్టపోతారు, చిన్న వ్యాపారులు నష్టపోతారు. దీని మీద ఇప్పుడు ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై బిలియన్ డాలర్లు ఎఫెక్ట్ పడుతుంది, అంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయల ఎఫెక్ట్. కాబట్టి దీని మీద కూలంకుషంగా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపేశారు అని నరేంద్ర మోదీని మనం చాలా వరకు విమర్శించాం. కానీ తర్వాత తెలిసింది మనకి ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది, దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. ఆల్రెడీ అప్పటికే పాకిస్తాన్ నడ్డి విరిచేశాం, అదే కదా మన కాళ్ళ బేరానికి వచ్చింది, ఆపండి ఆపండి అని. కాబట్టి రెండు విధాలుగా మనకి లాభమే. ఒకటి, యుద్ధం ఆపడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. రెండు, అప్పటికే అది కాలు పట్టుకుంది, పాకిస్తాన్ నడ్డి విరిచేశాం. కాబట్టి ఇప్పుడు కూడా అంతే, అమెరికా ఎంత అరుస్తుందో అరవని, ఎంత ఎక్స్ట్రా చేస్తుందో చేయనివ్వండి, కానీ రేపు పొద్దున్న అది ఖచ్చితంగా దారికి వస్తుంది. అయితే మనం రష్యాతో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా ఇలా చేస్తుంది కదని రష్యా దగ్గర మనం చమురు కొనడం అయితే ఆపేది లేదు. ఎందుకంటే ఒక బ్యారెల్ ధర అరవై డాలర్లకు వస్తుంది, అది ఒక సువర్ణ అవకాశం. అయితే మనం మిత్రదేశం ఎప్పటికైనా సరే భారత్ రష్యా విడిపోతే ఇంకా అమెరికా లాంటి దేశాలు, ఇంకా ఇక్కడ పశ్చిమ దేశాలు విపరీతమైనటువంటి యుద్ధాన్ని సృష్టిస్తాయి. కాబట్టి అమెరికాకి ఆ అవకాశం ఇవ్వకూడదు.